ఇది ఒక మంచి గ్రీన్ కలర్ మీద మనకి ఈ విధంగా ఇక్కత్ వీవింగ్, ఇదంతా కూడా మనకి మగ్గాల మీదనే తయారు చేస్తారండి. వీవింగ్ లోనే ఇలా వస్తుంది. వచ్చేసి టాప్ ఫ్యాబ్రిక్ మనకి బాటమ్ బ్లాక్ లో ఇచ్చారండి. దుపట్టా ఈ విధంగా ఇచ్చారు, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఇలా వచ్చింది. ఈ డిజైన్ ఎంత బాగుందో చూడండి, అసలు దుపట్టా కోసమే కొనుక్కోవచ్చు. ఈ కలర్ అయితే సూపర్ ఉందండి. మీరు చూసినట్లయితే ఇలా చూడొచ్చు, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి ఇవి. డ్యూయల్ కలర్స్ తోటి మధ్యలో చెక్స్ ప్యాటర్న్ తోటి ఇలా వచ్చింది. చాలా హుందాగా ఉంది డ్రెస్ అయితే. మనం ఇలాంటివైతే ఫ్యాబ్రిక్స్ పిల్లలకి గౌన్లు కుట్టడానికి, లేదంటే మనం బొటిక్స్ వాళ్ళమైతే బ్లౌజెస్ డిజైన్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది. కింగ్ సైజ్ అండి వస్తుంది. వీటిల్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి, చాలా కలర్స్ ఉంటాయండి. సో మొత్తం బెడ్షీట్ 6x6 లో కూడా ఈ విధంగా ఒకటే డిజైన్ వస్తుందండి. దీనికి కూడా 2 పిల్లో కవర్స్ వస్తాయి. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈరోజు మనం డైరెక్ట్గా ఇకత్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి కొన్ని రకాల ఫ్యాబ్రిక్స్ని చూడబోతున్నామండి. వీళ్ళ దగ్గర కాటన్స్లో కానీ, మెసరైజ్డ్ కాటన్స్లో కానీ, single ikat, double ikat and పట్టు వెరైటీస్ అన్నీ కూడా ఉంటాయి ఇక్కత్కి సంబంధించినవి. ఈ వీడియోలో మీకు ఫ్యూ డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్స్ అయితేనేమి, లైక్ సింగిల్ ఇక్కత్, డబుల్ ఇక్కత్, కొన్ని ఫ్యాబ్రిక్స్, అలాగే మీకు బెడ్షీట్స్లో సింగిల్ కాట్, డబుల్ కాట్, అలాగే దివాన్ సెట్స్ని ఫ్యూ కలెక్షన్స్ని శాంపుల్గా ఈ వీడియోలో చూపిస్తానండి. సో ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో ఈరోజు మనం Vanitha Handlooms వారి ద్వారా చూస్తున్నామండి. మనకి వీళ్ళు వచ్చేసి మ్యానుఫ్యాక్చరర్స్ అండి. వెల్లంకి విలేజ్లో మనకి ఏమంటారు, యాదాద్రి భువనగిరి డిస్టిక్లో వెల్లంకి అనే ఒక ఊరు ఉంటుంది. మనకి ikat fabrics maximum percentage of collections అన్నీ కూడా అక్కడ తయారవుతాయండి. అక్కడి నుంచి మనకి ఆల్ ఓవర్ ఇండియా చాలా వరకు ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. ఈ Vanitha Handlooms వారికి నేను ప్రీవియస్గా కూడా ఒక వీడియో చేస్తున్నానండి. ప్రజెంట్ అయితే వీళ్ళు ఇంట్లో నుంచే సేల్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర అన్ని రకాల ఇక్కత్ రిలేటెడ్ ఫ్యాబ్రిక్స్, కాటన్స్ కానీ పట్టు కానీ అవైలబుల్గా ఉంటుంది. సో ఈ కలెక్షన్స్ అన్నీ కూడా మనకి హైదరాబాద్ మా ఇంటికి తీసుకొచ్చారండి. సో వీళ్ళ క్వాలిటీ ఎలా ఉంది, రేట్ ఎలా ఉంది అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకునే వారికి వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్స్ డిస్క్రిప్షన్లో పెడతాము. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి హ్యాపీగా రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. మనకి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ ప్రైజెస్ వస్తాయి కాబట్టి ఈజీగా మీరు 100-150 రూపీస్ మార్జిన్ పెట్టుకొని రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు. బల్క్ క్వాంటిటీలో కొనుక్కొని బిజినెస్ చేసే వాళ్ళకి ఈ వీడియోలో చూపించిన ప్రైస్ కంటే మంచి డిస్కౌంట్ అయితే ఇస్తారండి. సో ఫస్ట్ అయితే మనం సింగిల్ ఇక్కత్ డ్రెస్ మెటీరియల్స్తో స్టార్ట్ చేద్దామండి. సో ఇదేంటంటే మనకి డ్రెస్ మెటీరియల్స్కి వచ్చేసరికి చాలా హుందాగా ఉంటాయి. అట్ the same time మనకి చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఇక్కత్ ఫ్యాబ్రిక్స్ తోటి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. జర్నీస్లో వేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటాయండి. పెద్ద దుపట్టా వస్తుంది మనకి. సో జర్నీస్కి అయితే చాలా కంఫర్టబుల్ ఉంటుంది. సో మనకి ఇది వచ్చేసి 3 పీసెస్ అండి డ్రెస్ మెటీరియల్లో. మనకి టాప్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి 2.5 మీటర్స్ ఉంటుంది. సో మనకి కొంచెం హెల్దీగా ఉండే పర్సన్స్కి కూడా స్టిచ్చింగ్ చేయించుకోవడానికి బాగుంటుందండి. వీటిల్లో మనకి ఆల్మోస్ట్ 100+ డిజైన్స్ ఉంటాయండి. ఇక్కత్ అంటే మనకి ఉన్నవే కొంచెం అటు ఇటు రిపీట్ చేస్తుంటారు, కలర్ కాంబినేషన్స్ చేంజ్ చేస్తుంటారు. ఇక్కత్లో ఒక డిజైన్ యాడ్ అవ్వాలంటే చాలా రేర్ అనమాట. ఉన్న వాటిల్లోనే కలర్స్ మారుతూ ఉంటాయి. అట్లీస్ట్ ఒక 200 వెరైటీస్ దాకా దొరుకుతాయి మనకి ఈచ్ అండ్ ఎవ్రీ సెగ్మెంట్లో. సో కొన్ని కలెక్షన్స్ అయితే ఇక్కడ చూపిస్తాను మీకు. ఇవే కాకుండా మీరు ఏదైనా కొనుక్కోవాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఇందులోని డ్రెస్ మెటీరియల్ కొనుక్కోవాలి అనుకుంటే దాంట్లో ఏదైనా కలర్స్ పంపించమంటే కూడా వీళ్ళు వాట్సాప్లో పంపిస్తారు. మీరు అప్పుడు కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే ఇదే క్వాలిటీ వస్తుందండి. సో ఇవన్నీ కూడా న్యాచురల్ డైస్ అవన్నీ కూడా యూస్ చేసి వీళ్ళ ఊర్లోనే తయారు చేసిన కలెక్షన్స్. సో ఇది వచ్చేసి మనకి 2.5 మీటర్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అండి. ఇలాగా చూడొచ్చు, ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇంత పెద్దగా ఉంటుంది. మనం లాంగ్ స్లీవ్స్ పెట్టుకోవాలనుకున్నా కానీ, లేదంటే కొంచెం హెల్దీగా ఉన్న పర్సన్స్కి హ్యాపీగా బాగా ఫ్రీగా కుట్టించుకోవాలన్నా కూడా మనకి సరిపోతుంది. సో ఇది ఒక మంచి గ్రీన్ కలర్ మీద మనకి ఈ విధంగా ఇక్కత్ వీవింగ్, ఇదంతా కూడా మనకి మగ్గాల మీదనే తయారు చేస్తారండి. వీవింగ్లోనే ఇలా వస్తుంది. దీనికి వచ్చిన దుపట్టా 2.5 మీటర్స్, చాలా పెద్ద దుపట్టా ఉంటుందండి. మనకి ఇది జర్నీస్లో ఎందుకు కంఫర్టబుల్గా ఉంటుందంటే చాలా పెద్ద దుపట్టా ఉంటుందండి. ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు దీన్ని. 2.5 మీటర్స్ కదా, ఇలా వచ్చేస్తుంది. చాలా పెద్దగా వస్తుంది దుపట్టా. ప్యూర్ కాటన్ వస్తుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది. పెద్ద మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. మన ఫ్యాబ్రిక్ కూడా థిక్గా ఉంటుంది. లైనింగ్ వేసుకున్నా పర్లేదు, వేసుకోకుండా కూడా వీటిని స్టిచ్ చేసేసుకోవచ్చు. మనకి బాటమ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 2 మీటర్స్ వస్తుంది. ఇది కూడా ప్యూర్ కాటన్లోనే వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది. ప్రతి ఒక్క డ్రెస్సు కూడా మనకి ఇదే విధంగా ఉంటాయండి. 750 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. సో మనకి ఏ డ్రెస్ అయినా కానీ ఇందులో 100 ప్లస్ డిజైన్స్ ఆల్మోస్ట్ 200 దాకా దొరుకుతాయి. కానీ ప్రతి ఒక్క డ్రెస్సు కూడా మనకి ఏది తీసుకోవాలన్నా 750 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అనేది ఉంటుందండి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా ఒక 100-150 రూపీస్ మార్జిన్ పెట్టుకోవచ్చు. ఇది ఇంకొక డిజైన్ అండి. సో ఫ్యూ డిజైన్స్ మనం ఈ వీటిల్లో చూద్దాము ఈ 750 రేంజ్లో. సో ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి, ఎంత బాగుందో చూడండి. ఇది మనం ఫ్యాబ్రిక్గా కూడా వాడుకోవచ్చు. వీళ్ళ దగ్గర అన్నీ దొరుకుతాయండి. ఫ్యాబ్రిక్స్ కూడా తీసుకొని మనం పిల్లలకి ఏదైనా గౌన్స్ అలా కుట్టడానికి కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి బాటమ్ కలర్ అండి, కాంట్రాస్ట్ మనకి ఇచ్చారు. అండ్ దుపట్టా, సో ప్రతి ఒక్క దానికి కూడా చాలా పెద్ద దుపట్టాస్ వస్తాయి, విత్ టాజిల్స్ వస్తాయండి. సో మన ట్రెడిషనల్ డ్రెస్సెస్ ఇవి మనకి ఇండియా మొత్తం కూడా ఇక్కడ నుంచి ఈ ఊరు నుంచే ఎక్స్పోర్ట్ అవుతాయండి. ఇంకొక ప్యాటర్న్ చూద్దాము. సిటీలో అయితే చాలా కొంటారండి మనకి, ఎస్పెషల్లీ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో అయితే బాగా యూజ్ చేస్తూ ఉంటారు. చాలా కంఫర్ట్గా ఉంటాయి. మనం కంఫర్టబుల్గా కావాలనుకునే వారికి ఇవే అండి ప్యూర్ హ్యాండ్లూమ్స్లో. ఇది వచ్చేసి టాప్ ఫ్యాబ్రిక్, మనకి బాటమ్ బ్లాక్ లో ఇచ్చారండి. దుపట్టా ఈ విధంగా ఇచ్చారు, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఇలా వచ్చింది ఈ డిజైన్. ఈ దుపట్టాస్ మనం వేరే వాటికి కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్లో చూద్దామండి. ఈ విధంగా మనకి చాలా కలర్స్ ఉంటాయి. మనమైతే ఫ్యూ వెరైటీస్ని ఇక్కడ వీడియోలో చూస్తున్నామండి. మీకు ఫోటోలు పంపిస్తారు కాబట్టి మీకు కావాల్సినవి మీరు ఆన్లైన్లో వాట్సాప్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఎల్లో మీద. సో ఇవన్నీ కూడా న్యూగా వచ్చినటువంటి డిజైన్స్ అని చెప్పొచ్చండి. ముందైతే మనకి ఇంకా పెద్ద పెద్ద డిజైన్స్ ఉండేటివి ఎక్కువగా ఇక్కత్ వాటిల్లో. చాలా బ్యూటిఫుల్ కలర్ అండి, ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది ఇది మీకు. దుపట్టా వచ్చేసి ఏదైతే బాటమ్ ఉంటుందో ఆ కలర్లోనే మనకి మిడిల్ పార్ట్ అనేది వస్తుంది. కింద మీరు బాటంలో చూసుకున్నట్లయితే మనకి టాప్ ఫ్యాబ్రిక్ ఉన్నటువంటిది వస్తుంది. చుట్టూ కూడా మనకి మంచి ఇక్కత్ బార్డర్స్ అనేది ఇస్తారు. ఇవన్నీ సింగిల్ ఇక్కత్లో అండి. మనకు డబుల్ ఇక్కత్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. కొంచెం దీనికంటే కొంచెం కాస్ట్లీ ఉంటుంది. అవైతే ఇంకా చాలా మెత్తటి ఫ్యాబ్రిక్, మెర్సరైజ్డ్ కాటన్ ఉంటుంది కదా, అలా వస్తాయి. వీళ్ళ దగ్గర సింగిల్ ఇక్కత్, డబుల్ ఇక్కత్ శారీస్ కూడా ఉంటాయండి. బట్ మనం వీడియోలో శారీస్ కవర్ చేయట్లేదు. వాళ్ళైతే మన ఇంటికి కొన్ని కలెక్షన్స్ అనేది తీసుకొచ్చారు. ఇది టాప్ ఫ్యాబ్రిక్, బాటమ్ ఫ్యాబ్రిక్ అండి, 2 మీటర్స్ వస్తుంది. అండ్ దుపట్టా యాజ్ యూజువల్ మనకి బాటమ్ కలర్ ఏదైతే ఉందో అది మిడిల్ పార్ట్లో వచ్చేసి ఇలా వస్తుంది. సో వీటిల్లోనే ఇంకొన్ని కలర్స్ చూద్దామండి. ఈ విధంగా మనకి చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇది మనకి ట్రెడిషనల్ ఇక్కత్ వీవింగ్ అనేది ఇదండి. ఇప్పుడు మనం ఏదైతే ఓపెన్ చేయబోతున్నామో దీని మీద ఉన్నది. మనకి ఇదే ప్యాటర్న్లో చీరలు కూడా దొరుకుతాయండి, ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి. వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయండి. కొన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చారు, అవి కూడా చూద్దాము. ఇది వచ్చేసి దీని దుపట్టా అండి. మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్లో పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదట, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి. ఇది వచ్చేసి దుపట్టా. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొకటి బ్లాక్ కలర్లోనే చాలా బాగుందండి. ఇది కూడా బాగా ట్రెండ్, అసలు ఇక్కత్లో బాగా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి ఈ డిజైన్. మనకి ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ టాప్కి వస్తుంది. దీనికి బాటమ్కి వచ్చినటువంటి ఫ్యాబ్రిక్ అండి, ఎల్లో కలర్లో ఇచ్చారు. అండ్ దీని dupatta black and yellow colour కాంబినేషన్లో ఇచ్చారండి. ఏదైనా కానీ మనకి 750 rupees, shipping charges additional. So మనం స్టార్టింగ్లో ఒక గ్రీన్ కలర్ చూసాం కదా, అది ఒకలాంటి వీవింగ్లో వచ్చిందండి. సో ఇది ఇంకొకలాంటి డిజైన్ అనమాట. ఈ విధంగా మనకి ఈ కలర్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్స్ కూడా ఉంటాయి. సో దీనికి వచ్చేసి బాటమ్ ఎల్లో కలర్లో ఇచ్చారండి. సో ఇది వచ్చేసి దుపట్టా. సో ఇవన్నీ సింగిల్ ఇక్కత్లో. ఈ డ్రెస్ మెటీరియల్స్ అన్నిట్లలో ఏదైనా కూడా 750 రూపీస్ ఓన్లీ. అండ్ మనకి మార్కెట్ ప్రైస్ అయితే అట్లీస్ట్ 950 దాకా ఉంటుంది. మీకు వెబ్సైట్స్లో వాటిల్లో చూస్తే కనుక 1250 అలా ఉంటుంది. వీటితో రీసెల్లింగ్ చేసుకుంటే మనకి ఆల్రెడీ చాలామంది రీసెల్లర్స్ మన ఛానల్ని ఫాలో అవుతుంటారు. చాలామంది రీసెల్లర్స్కి మనం సపోర్ట్ చేస్తుంటాం కదా. మీరందరూ కూడా చక్కగా వీళ్ళ గ్రూప్లలో జాయిన్ అయ్యేసి అప్పుడప్పుడు వీటి పోస్టులు మీ గ్రూప్లలో పోస్ట్ చేసినట్లయితే డెఫినెట్గా మంచి ఆర్డర్స్ వస్తాయండి. Because ఇవైతే మంచి కలర్స్ ఉంటాయి, మన ట్రెడిషనల్ కంఫర్టబుల్గా ఉంటాయి. పిల్లలకు ఏదైనా ఫ్రాక్స్ అవి కుట్టించినా కూడా చాలా బాగుంటుంది. అండ్ డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి మనం డబల్ ఇక్కత్ డ్రెస్ మెటీరియల్స్ చూద్దామండి. డబల్ ఇక్కత్లో కూడా మనకి మంచి క్వాలిటీ ఉంటుంది. ఇవైతే ఇంకా స్మూత్ ఉంటాయండి. ఇందులో కూడా మనకి సింగిల్ ఇక్కత్లో చూసినట్టే మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. ఇది కూడా మనకి సేమ్ అండి, 2.5 మీటర్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అనేది టాప్కి వస్తుంది. ఇది వచ్చేసి టాప్ ఫ్యాబ్రిక్. బాటమ్కి మనకి బ్లాక్ కలర్ 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ ఇస్తారు. మనకి సింగిల్ ఇక్కత్కి వచ్చినట్టే మనకి 2.5 మీటర్స్ దుపట్టా అనేది వస్తుంది. ఇలాంటి దుపట్టా మనకి మెర్సిడైజ్డ్ కాటన్లో మనం తీసుకోవాలనుకుంటే ఆల్మోస్ట్ ఇట్లా 800-900 అట్లా ఛార్జ్ చేస్తారండి. ఈ డ్రెస్తో మనకి డబుల్ ఇక్కత్లో వస్తుంది. ఎంత బాగుందో చూడండి, అసలు దుపట్టా కోసమే కొనుక్కోవచ్చు. ఈ కలర్ అయితే సూపర్ ఉందండి. మీరు చూసినట్లయితే ఇలా చూడొచ్చు, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి ఇవి. మగ్గాల మీదనే తయారైనటువంటి మెటీరియల్స్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1350 రూపీస్ అండి. దుపట్టా కోసం కొనుక్కోవచ్చు అసలు ఈ డ్రెస్లు అయితే చాలా బాగుంది. మీకు డబుల్ ఇక్కత్ అంటే మనకి ఆ వీవింగ్లోనే కొంచెం తేడా అనేది వస్తుంది. చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ చూసే డిజైన్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ మీద అండి. సో ఈ కలర్స్ అన్నిట్లలో అన్ని వెరైటీస్లో దొరుకుతుంటాయి మీకు. వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్న కలర్స్ మీ వీడియో ఎప్పుడైతే చూస్తారో అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న అవైలబుల్ కలర్స్ని మీకు వాట్సాప్ చేయమంటే కూడా చేస్తారు. మనకి ఆరెంజ్ కలర్ది ఫ్యాబ్రిక్ వచ్చేసి టాప్కి వస్తుందండి. బ్లాక్ కలర్ బాటమ్కి ఇచ్చారు. అండ్ దుపట్టా ఇలా వచ్చింది. సో దుపట్టా అయితే ఒక మంచి పాటన్ తోటి వచ్చిందండి. ఈ విధంగా డ్యూయల్ కలర్స్ తోటి మధ్యలో చెక్స్ పాటన్ తోటి ఇలా వచ్చింది. చాలా హుందాగా ఉంది డ్రెస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఇది కూడా మనకి 2.5 meters of fabric for చాలా ప్లస్ సైజెస్ వాళ్ళకి కూడా ఈజీగా మనం స్టిచ్ చేయించుకోవచ్చు. బాటమ్ ఫ్యాబ్రిక్ 2 మీటర్స్ వచ్చింది. అండ్ దీనికి వచ్చిన దుప్పట్టా అండి. మీరు చూసినట్లయితే సింగిల్ ఇక్కత్ డ్రెస్సులన్నీ ఒకలాంటి ప్యాటర్న్తో వచ్చాయండి దుప్పటాస్. డబుల్ ఇక్కత్ వాటిలో మనకి ప్యాటర్న్స్ మారాయి కొంచెం కొంచెం చూడొచ్చు. ఇలా చాలా స్మూత్ వస్తుంది ఫ్యాబ్రిక్, దానంత తిక్కుగా ఉండకుండా ఇంకొంచెం డిఫరెంట్గా వస్తుంది. మన బడ్జెట్ని బట్టి మీకు కావాల్సింది చూస్ చేసుకోండి. కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకుని ఆన్లైన్లో స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వీళ్ళని కాంటాక్ట్ చేసుకుంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. బల్క్ క్వాంటిటీలో కొనుక్కోవాలనుకునే వాళ్ళకైతే కొంచెం డిస్కౌంట్ అయితే ఉంటుందట. మీరు వీళ్ళ వెల్లంకి విలేజ్ అడ్రస్ కూడా నేను ఇస్తానండి డిస్క్రిప్షన్లో, మీరు అక్కడికి కూడా వెళ్ళి కొనుక్కోవచ్చు. సో దీనికి వచ్చిన బాటమ్ అండ్ ఇదైతే దుపట్టా చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా లైట్ వెయిట్ వచ్చింది, చాలా బాగుంది దుపట్టా కూడా, చాలా అందంగా ఉందండి. ఇదైతే మీకు ఇవన్నీ 1350 రూపీస్. ఇక్కడ ఒక ఫ్యూ కలెక్షన్స్ని చూపించామండి. బట్ మీరు వీళ్ళ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ మీకు ఎవ్రీడే అప్డేట్స్ వస్తూ ఉంటాయి, కొనుక్కోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ పోచంపల్లి ఫ్యాబ్రిక్స్ చూస్తున్నామండి. ఫ్యాబ్రిక్స్లో కూడా వీళ్ళ దగ్గర 200 డిజైన్స్ దాకా ఉంటాయట. మనకి ఇక్కడ ఒక 4-5 డిజైన్స్ని మనం వీడియోలో చూద్దామండి. ఇవేంటంటే మనకి ఫ్యాబ్రిక్స్ 1 మీటర్ నుంచి కూడా వీళ్ళు కట్ చేసి ఇస్తారండి. సింగిల్ మీటర్ కూడా తీసుకోవచ్చు మనం. ఇలాంటివైతే ఫ్యాబ్రిక్స్ పిల్లలకి గౌన్లు కుట్టడానికి, లేదంటే మనం బొటిక్స్ వాళ్ళమైతే బ్లౌజెస్ డిజైన్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది. ఈ ఫ్యాబ్రిక్స్ వచ్చేసి మనకి ఇది 2.5 మీటర్స్ కట్ అండి. సో ఇదే మీకు లైక్ 1 మీటర్ కావాలన్నా కూడా ఇస్తారు. మీటర్ 120 రూపీస్ ప్రైస్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటుంది. వీటిల్లో మనకి ఇక్కడ ఒక కొన్ని డిజైన్స్ చూపిద్దాము. మీరు ఫొటోస్ అడిగితే కనుక మీకు 200 డిజైన్స్ ఉంటాయన్నారు కదా, అవన్నీ కూడా మీకు షేర్ చేస్తారండి. సో బ్లౌజులకు కావచ్చు, ఎలా కావాలన్నా అలా మీరు 1 మీటర్ కూడా తెప్పించుకోవచ్చు. ఇంకా శారీస్కి కానీ బ్లౌజెస్కి కానీ డిజైనింగ్ చేసుకోవడానికి కానీ ఇలా 200 ప్లస్ డిజైన్స్ అయితే దొరుకుతాయండి. 1 కేజీ షిప్పింగ్ అయితే మనకి 8 మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకుంటే మనకు 1 కేజీ షిప్పింగ్ అవుతుందట. సో ఈ విధంగా చాలా రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. మీరు వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో జాయిన్ అవ్వచ్చు, లేకపోతే పర్సనల్గా ఫ్యాబ్రిక్సే కొనుక్కోవాలని చెప్పి వీళ్ళకి వాట్సాప్ మెసేజ్ చేస్తే ఆ 200 డిజైన్స్ మీకు పంపిస్తారు. వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నవి వాటిల్లో నుంచి మీరు సెలెక్ట్ చేసుకుని ఎన్నెన్ని మీటర్లు కావాలని చెప్పేస్తే అన్నెన్ని మీటర్లు వాళ్ళు పంపించేస్తారండి. నెక్స్ట్ బెడ్షీట్స్ చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి మనకి బెడ్షీట్స్ అండి. ఇది వచ్చేసి మనకి డబుల్ బెడ్షీట్ అనమాట. ఫస్ట్ 5x6 size ఉంటుంది కదా, ఆ సైజ్ తోటి. వీటిల్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయండి. ఈ విధంగా వస్తుంది. దీనికైతే పిల్లో కవర్ రాదు.
ఫ్యాబ్రిక్ మాత్రం సేమ్ మనకి మంచి వీవుడ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది మనకి 400 రూపీస్ ప్రైస్ రేంజ్లో వస్తుందండి. వీటిల్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి. మీరు కొనుక్కోవాలనుకున్నప్పుడు వాట్సాప్ చేయొచ్చు. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకైతే మీకు రెగ్యులర్ అప్డేట్స్ గ్రూప్లో ఇస్తారు. గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు వాట్సాప్ లింక్ ఇచ్చాను. బల్క్గా కొనుక్కోవాలనుకుంటే మీరు వీళ్ళ వెల్లంకి ఊరికి కూడా వెళ్ళి కొనుక్కోవచ్చు. ఈ విధంగా లైట్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ చాలా ఉంటాయి. 5x6 size తోటి మనకి ఇది 400 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి 6x6 size ఇది. ఇది వచ్చేసి మనకి కింగ్ సైజ్ అంటాం కదా, ఆ సైజ్ అండి. దీనికైతే 2 పిల్లో కవర్స్ వస్తాయి. సో ఇదైతే మనకి 750 రూపీస్ ప్రైస్ రేంజ్లో వస్తుందండి. 6x6 వచ్చిందండి. 6 కింగ్ సైజ్ అండి. 750 రూపీస్ ప్రైస్ రేంజ్లో వస్తుంది. వీటిల్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి, చాలా కలర్స్ ఉంటాయండి. అండ్ దీనికి వచ్చిన పిల్లో కవర్స్ ఇవి 2 కవర్స్ ఇస్తారు. వీటిల్లో కూడా డిజైన్స్ ఉంటాయి కాబట్టి మీరు కొనుక్కోవాలనుకున్నప్పుడు మీకు ఫొటోస్ అడిగితే వాళ్ళు షేర్ చేస్తారు. సో నచ్చిన దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇదైతే మనకి రెగ్యులర్ ప్యాటర్న్ అండి ఇక్కత్ పోచంపల్లి వాటిల్లో. అండ్ కోనార్క్ డిజైన్ అనేసి ఇది కూడా మీరు పెద్ద పెద్ద షోరూమ్స్లో వాటిల్లో అమ్ముతుంటారు. ఇదైతే మనకి బెడ్షీట్ అంతా కూడా ఒకటే డిజైన్ తోటి వస్తుంది. అంటే ఇందాక మనకి 750 రేంజ్లో వచ్చింది కదా, ఇది ఒక 100 రూపీస్ ఎక్కువ ఉంటుంది. ఇలాంటివన్నీ మీకు షోరూమ్స్లో 1200 1300 రేంజ్ ఉంటుందండి. మనకి ఇవి డైరెక్ట్గా వీవర్స్ ప్రైజెస్ ఇలా వస్తుంది. సో మొత్తం బెడ్షీట్ 6x6లో కూడా ఈ విధంగా ఒకటే డిజైన్ వస్తుందండి. దీనికి కూడా 2 పిల్లో కవర్స్ వస్తాయి. ఇదైతే 850 rupees. Pure handloom ikat Pochampally bedsheet అండి. డబుల్ బెడ్షీట్ 6x6 ఇలా 2 పిల్లో కవర్స్ వచ్చాయి వీటికి కూడా. వీటిల్లో కూడా కలర్స్ ఉంటాయండి. వాట్సాప్ చేస్తే వాళ్ళు మీకు పంపిస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి దివానా సెట్ చూద్దాము. దివానా సెట్ వచ్చేసి మనకి రెగ్యులర్ సైజ్లో ఉంటుంది. నాలుగు వైపులా మనకి లేస్ వర్క్ తోటి వస్తుంది. దీనికి వచ్చేసి 2 బూస్టర్ కవర్స్ వస్తాయండి. అండ్ 3 పిల్లో కవర్స్ వస్తాయి. ఇది వచ్చేసి 2 బూస్టర్ కవర్స్. సో ఇవి వచ్చేసి మనకి స్మాల్ పిల్లో కవర్స్ అండి, కుషన్ కవర్స్. సో ఇవి వచ్చేసి మనకి 650 రూపీస్ ప్రైస్ రేంజ్లో వస్తాయి అన్నమాట. వీటిలో కూడా డిజైన్స్ కలర్స్ ఉంటాయండి. చూసారు కదా కలెక్షన్స్. సో ఇవన్నీ కూడా శాంపుల్ పీసెస్ మన ఇంటికి తీసుకొచ్చాం కాబట్టి మనకి ఇంత కొంచెం కలెక్షన్స్ అని చూపించారు. మీరు వీళ్ళ గ్రూప్లలో జాయిన్ అయితే మరిన్ని పిక్చర్స్ని చూసుకొని హ్యాపీగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నంబర్లో వాట్సాప్ చేస్తే మీకు రిప్లై చేస్తారు. మీ డౌట్స్ క్లారిఫై చేసుకొని మీరు బల్క్ క్వాంటిటీలో అయినా కొనుక్కోవచ్చు. Thank you so much for watching and happy shopping friends.